ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీకి వెళ్తున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారికంగా ప్రధానితో పాటుగా కేంద్ర మంత్రులతో సమావేశం కానున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలుతో పాటుగా అమరావతి, పోలవరం పూర్తి చేయడం ఇప్పుడు చంద్రబాబుకు ప్రతిష్టాత్మకంగా మారుతుంది. ఈ సమయంలో కేంద్రం సాయం కీలకం కానుంది. దీంతో ప్రధాని మోడీతో రాష్ట్రంలోని ఆర్థిక, పాలనాపరమైన అంశాలను చర్చించనున్నారు. కేంద్రం మద్దతు కోరనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేటి నుంచి 2 రోజుల ఢిల్లీలో పర్యటించనున్నారు. ప్రధాని మోడీ, అమిత్ షాలతో పాటు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, జేపీ నడ్డా, నితిన్ గడ్కరీ, సిఆర్ పాటిల్ సహా పలువురు కేంద్ర మంత్రులను సీఎం చంద్రబాబు కలవనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రులు బీసీ జనార్దన్, నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ సహా తదితరులు ఢిల్లీ టూర్కి వెళ్లనున్నారు. ఈ పర్యటన ద్వారా ఏపీలో పాలనలో కీలక అడుగులకు చంద్రబాబు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఢిల్లీ పర్యటనలో ప్రస్తావించిన అంశాలపైన సీఎం చంద్రబాబు రాష్ట్ర మంత్రులు, అధికారులతో కీలక సమావేశం ఏర్పాటు చేశారు. ఢిల్లీ టూర్లో ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రుల ఎదుట ప్రస్తావించాల్సిన అంశాలపై మంత్రులు, అధికారులతో కలిసి ముఖ్యమంత్రి కసరత్తు చేశారు. పోలవరం, రాష్ట్ర విభజన హామీలు, పెండింగ్ సమస్యలు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ఏ ఏ ప్రాజెక్టులు, స్కీమ్లు కేంద్రం నుంచి రాబట్టొచ్చో చర్చించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రధానికి వివరించి రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పనకు వీలైనన్ని ఎక్కువ నిధులు సేకరించేలా ప్రణాళికలు రూపొందించాలని చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రేపు ప్రధానితో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. ఏపీలో నెలకొన్న పరిస్థితుల్లో ప్రత్యేకంగా ఏపీకి సాయం చేయాలని కోరనున్నారు. ఏపీకి తమ మద్దతు ఉంటుందని ఇప్పటికే ప్రధాని హామీ ఇవ్వడంతో కేంద్రం నుంచి ఎలాంటి సాయం అందుకునేది కీలకంగా మారుతుంది. ఇక అదే సమయంలో పారిశ్రామిక రంగాలకు రాయితీ, వ్యవసాయ అనుబంధ రంగాలకు ప్రోత్సాహం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు సహకారం అందించేలా కేంద్ర పెద్దలను కోరనున్నారు. ముఖ్యంగా ఏపీలో పోలవరం పూర్తి చేయడం, రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పించేలా కేంద్ర మంత్రుల ఎదుట ప్రతిపాదనలు పెట్టనున్నారు. ప్రధాని మోడీతో సీఎం చంద్రబాబు సమావేశం అనంతరం కేంద్రం నుంచి ఎలాంటి సాయం అందిస్తారో వేచి చూద్దాం.